సుమలత డబ్బులు ఇవ్వకపోవడంతో ఇక మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసిన పల్లవి ఇక ఎలా తను పెంచిన కన్న తల్లిని కాపాడుకోవాలి అని చెప్పి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి వస్తారనమాట అక్షిత అలాగే వైష్ణవి. మరి ఆ జంగమయ్య చెప్పుంటాడు వైష్ణవికి ఇలాగ నిజం చెప్పేశాను పల్లవికి అని, మేబీ అందుకే వీళ్ళిద్దరు హాస్పిటల్కి వస్తారనమాట. ఇదిగో ఇరవై లక్షలు నీకు అవసరం కదా తీసుకో అని చెప్పి ఇవ్వ ఇవ్వబోతూ ఉంటుందన్నమాట వైష్ణవి. కానీ ఒక్క కండిషన్, నేను చెప్పినది నువ్వు చెయ్యాలి అని చెప్పి అనగానే, కండిషనా ఏంటా కండిషన్ అనగానే, ఇందులో ఇరవై లక్షలు ఉన్నాయి, మీ కన్న తల్లిని అదే పెంచిన కన్న తల్లిని నువ్వు కాపాడుకోగలుగుతావు, కానీ నువ్వు గుండమ్మకి తనే నువ్వు నువ్వే తన కూతురు అని ఎప్పటికీ నువ్వు బ్రతుకున్నంత కాలం నీ నోటి ద్వారా చెప్పకూడదు, ఇదే కండిషన్, అలా అయితే ఇరవై లక్షలు ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి అంటుందన్నమాట వైష్ణవి. ఎందుకు అలాగా, ఇప్పటిదాకా మా అమ్మకి నిన్నటి వరకు కూడా మా అమ్మకి నేను నిజం చెప్పలేని స్థితిలో నన్ను పెట్టారు, ఇప్పుడేమో ఇరవై లక్షలు ఆశగా చూపిస్తూ నేను నా నోటి ద్వారా మా అమ్మకి చెప్పకూడదు అని చెప్పి చెప్తున్నారు. అసలు మా అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి నా గురించి ఎదురు చూస్తుంది, ఎందుకని మా అమ్మ అంటే నీకు అంత కక్ష పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇటు పల్లవి. అదంతా నీకు అనవసరం, నేను చెప్పినట్టుగా నువ్వు చేయాలి, నువ్వు బ్రతుకున్నంత కాలం నీ నోటి నుంచి నువ్వు నిజం చెప్పకూడదు గుండమ్మకి, అదే ఫైనల్, అప్పుడైతేనే మా అమ్మ నీకు ఇరవై లక్షలు ఇస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత కూడా. మరి పల్లవికి వేరే ఆప్షన్ లేక ఇరవై లక్షలు తీసుకుంటుందా, మరి ఇంకెవరి ద్వారా అయినా గుండమ్మకి పల్లవి తన కూతురు అని తెలుస్తుందా, ఎలా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.